హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజైతే పనికి పోయి వల పని యాడ్ చేసుకొని వచ్చాము. ఈ వల అయితే సన్న కన్ను వల, ఇది సన్న కన్ను అంటే సన్న రొయ్యలు పట్టినట్టుకు పోయినాం. మేము పోయేది కూలి పనికే, రొయ్యలు పట్టినట్టుకు పోతాం కాబట్టి ఈరోజైతే సన్న రొయ్యలు పట్టేదానికి పిల్లలు పట్టినట్టుకి చిన్న పిల్లలు అన్నమాట. అవి వాటిని పట్టినాటికి వెళ్ళాము. వెళితే వల అయితే గుంజి ఆరేసిన దాన్ని ఇప్పుడు తీస్తుండా, చూద్దాం రండి. వలగాడ తెగిపోయింది తాడు. ఈరోజైతే ఇది చాలా రోజుల నుంచి కొత్త ఇది లోపల పెట్టినాను ఇంట్లో పెట్టుంటే ఇగో లోపల ముడి వేసింది తాడు. దీన్ని బయటికి ఇప్పుడు తీయకూడదు, మళ్ళీ ఆలస్యం లేట్ అవుతుంది, దాన్ని కట్టలేకనే తీయలేదు. ఇది ఎందుకు తెగిపోయిందంటే వాళ్ళు ఎత్తుకోబాగానే గుండ బీసింగ్లో ముంచమంటారు. బీసింగ్లో ముంచుకొని అప్పుడు వస్తాము. వస్తే ఒకరోజు యాటే దీనికి మళ్ళీ అప్పటి నుంచి బీసింగ్లో ముంచుకొచ్చింది కదా, అట్నే పెట్టి పెడతామా, అది తినేసి తాడు దిగిపోయింది దీనికి. ఆ విధంగా ఇప్పుడు మామూలుగా అయితే ఇంకొకటి పెద్ద రొయ్యలు వాళ్ళంటే అది రోజు డైలీకి పోతుంటుంది కాబట్టి దానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు అన్నమాట. అందువల్ల తాడుగాడ సీకిపోంది. చాలా రోజులు వాళ్ళది, ఇప్పుడు వల్ల కాదు, వల్ల కాదంటే ఇప్పుడు చాలా రోజులు అవుతుంది.
చాలా పొడుగుంది వల.
పొడుగులో చాలా పొడుగా.
చెయ్యి అరపటం అది. బొంతకోడు కాదు నెట్టుంది వల.
సీసం పూసలు వల అన్నమాట ఇది. ఈ దీనికి ఇట్లని తగ్గరం అంటారు. ఈ ఉరుగు ఉంటాయి, ఈ తొందరగా నీళ్ళలోకి దిగుతుంది. కన్ను సన్న కన్ను కాబట్టి సప్పని దిగేదానికి తగరం పూసలు ఎక్కువ శాతం వేస్తారు వలలకైతే.
ఈ వల అయితే నేనే కట్టుకున్నాను, శుద్ధంగా బాగా నీట్గా కట్టుకున్నాను. కానీ ఈ వలగడ సరి సైపో వచ్చింది. కానీ కొత్త వల కట్టాలంటే కట్టేంత ఓపిక లేదు. అప్పుడు ఏదో కట్టేసిన, ఇప్పుడు కట్టలేక కంటి చూపు తగ్గింది, కన్ను పోరు. అంటే ఇది ఎందుకంటే ఇటే చూస్తున్నారు కన్నుసాయిలు, కన్నుసాయిలు ఇటే చూపు మీద కూర్చుకుంటా ఉండాల. కూర్చుకునే లేక మసుకొచ్చేస్తుంది కన్ను, అందువల్ల కనిపించడం వల్ల ఒక కన్నుకి రెండు కన్నులు వేయాల్సింది మూడు కన్నులు నాలుగు కన్నులు పడిపోతుంది. ఒక కన్నులో దూర్చాల్సింది ఇంకో కన్నులో దూర్చి కట్టేస్తున్నాను, ఆడికి అయిపోతుంది అనమాట. అందుకని ఇప్పుడు వల కట్టే సూచనలు అయితే లేవు. ఈయనే సల్లంగా ఎట్టో కొట్టు వాడదామని వాడుతూ ఉండ ప్రస్తుతానికైతే. ఇప్పటికేం బాగానే ఉంది, చినగలేదులే, పాత వల ఏం కాదు, కొత్తదే బాగానే ఉంది. కాకపోతే తాడే తెగిపోయింది. సరే, ఏం చేస్తున్నావు ఈడ?
పూలు రాత్రి వర్షం పడుల్లా అన్నీ రాలిపోయినాయి, ఎందుకని కోసేస్తుండ.
రాత్రి వర్షానికి రాలిపోయినాయా? నిజమేనా?
రాలిపోయినాయి చిన్నపిల్లలు.
అయ్యి ఏం పువ్వులయ్యా? సన్నజాజి మల్లె పువ్వులా అని, బంతి పువ్వులా, చామంతి పువ్వులా అని తెలియబల్లా?
కనకాంబరాలు.
కనకాంబరాలు. ఇప్పుడు వాటిని ఏం చేస్తావు ఇప్పుడు?
అల్లాలి.
అల్లాలా? ఆహా. గబగబ కోస్తే కదైతే.
ఎండ చూడు సర్ర అంటుంది.
ఎండ అంటే ఎండ అంటావు, చిన్న ఎండ.
గడ్డి కొయ్యాలి, ఆడ ఈదిలో గడ్డి ఉంది, గడ్డి కొయ్యాలి.
నువ్వు గబగబా కోసేస్తే గడ్డి కోసేదానికి
పని ఆడ పని ఆడే ఉంది. ఇంట్లో పనిలో నుంచి వస్తే అన్నం తింటే ఇప్పుడు
కోయటం అయిపోయినాయా? మళ్ళీ ఒడిగా కోసుకొని వచ్చి
ఎండ వచ్చి అల్లట
ఒక్కోటి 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 అల్లేస్తుందా?
అటు నాలుగు ఇటు నాలుగు చిక్కంగా రావాలంటే అటు నాలుగు మొగ్గలు ఇటు నాలుగు పువ్వులు పెట్టుకొని అల్లాలి.
చిక్కంగా రావాలంటే అటు నాలుగు ఇటు నాలుగు.
ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా అనుకొని ఇలా వేసుకోవాలన్నమాట.
ముడి.
ముడి ఇప్పుడు చిక్కగా వస్తుంది అన్నమాట. మొత్తం అల్లాక చూపిస్తా.
ముడి వేసుకోవాలంటే
ఇట్లా వేసుకోవాలి.
అటు తుడుచుకొని అటు వేసుకోవాలి.
రెండు రకాలుగా అల్లుతారు. ఒక్కొక్కరు ఇట్టేసి ఇట్లా ఆగుతారు. ఇప్పుడు నేను వేసింది ఇట్ట అనమాట.
పూలైతే అల్లటం రెడీ అయిపోయిందా?
అయిపోయింది, చిక్కంగా వచ్చేసింది.
బాగా చిక్కంగా వచ్చేసిందా? రైట్.
ముద్దగా అల్లుకుంటే ఇట్ట వస్తాయి అన్నమాట. చిక్కంగా ఎన్ని పూలు పెట్టుకున్నా తేలిగ్గా ఉంటాయి, తేలిగ్గా ఉంటాయి అన్నమాట.
తేలిగ్గా ఉంటాయి.
పలసంగా అల్లుకుంటే కొంచెం పొడుగు రాబినాయి, అంటే చిక్కగా అల్లుల్లా అందువల్ల కొన్ని గడ్డి చెక్కుదు.
సరే. పనిలోంచి వచ్చి ఎన్ని పనులు చూడండి. మాకు పని రోజు చేస్తూ ఉంటే తీరదు ఎంత చేసినా. ఈ గిడ్డంతా కోసుకోవాలా, మరుగు అయిపోతా ఉంది. ఈ రోడ్డు మీదకి వచ్చేసింది ఇదంతా. ఈ వచ్చిందని మామూలుగా అయితే కొడవలతో కోస్తారు. ఇది కొడవలతో కోస్తారు. ఇది కొడవలు కాదు, గొరసకత్తి అనమాట. మామూలుగా అయితే గడ్డి కోయాలంటే ఊళ్ళతో కోస్తారు. సరే, నేను గడ్డి కోస్తున్నాను. గడ్డి అయితే మామూలుగా చెక్కాల, ఇట్లా మట్టాన కోసుకోవాల. మట్టాన కోసుకుంటే దీంట్లో ఒక టెక్నిక్ ఉంది. యుద్ధం కోయడానికి ఒక టెక్నిక్ ఉందన్నమాట. అంతే, ఈ విధంగా గడ్డి కోసేదానికి ఇంటికాడ పని ఉంది, చేస్తూ ఉంటే వస్తానే ఉంటాయి. గడ్డి శుద్ధంగా కోసుకోకపోతే అబ్బా ఇదంతా గడ్డి మలిసిపోతుంది. ఎండ కష్టాలు చూడండి, చేసుకుంటేనే పని, మొగిచేసి గమ్ముకుంటే పనిలే ఏమిలే. ఇంటి చుట్టూ గడ్డి మలిసిపోతుంది. చేసుకుంటే కష్టం, ఇంటి చుట్టూ కష్టపడి చేసుకోవాలా. చెమట పోసి చెమట ధరిని కొట్టి ధరిని తీసి మనం బ్రతికే కష్టం చేసేదాన్ని. మన చెమట అంతా తీసి నేల మీద వేయాలి తప్పనిసరిగా. ఈ పనులన్నీ మనకెందుకు లబ్బా అంటే అందుకని శుద్ధంగా తెరప చేసుకుంటే ఇప్పుడు ఈ గడ్డి పారతో చెక్కోకుండా ఆ కత్తితో పైన ఎందుకు కోస్తున్నాను, అది గెనివా లేకపోతే కయ్యల్లో గెనివా అని అనుకుంటున్నారేమో మీరు. దానికి నేను మళ్ళీ చెప్తా. వదిలేస్తాం. ఆడ వల వేసి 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 ఆడ చూస్తే నడువులు నొప్పులు పట్టేస్తుండే, మళ్ళీ ఇంటికి వస్తే గిడ్డి కోయాల్సినట్టుండే. ఏడ వంగి వంగి ఇప్పుడే చూశారు కదా, ఇప్పుడు తెరపగా అయిపోయింది. తెరప అంటే ఇప్పుడు పార తీసుకొని శుద్ధంగా చెక్కలేదు ఎందుకో అని చెప్పని మీకు చిన్న సందేహం వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ సందేహానికి నేను తప్పనిసరిగా రిప్లై ఇస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు దాన్ని పార తీసుకొని చెక్కంది ఎందుకంటే ఇది ఇసుక నేల, ఇది ఇసుక నేల కాబట్టి పారతో చెక్కి గిడ్డి లేకుండా మరీ పూర్తిగా చేసామనుకో, వర్షం పడినప్పుడు ఇసుక అంతా మళ్ళీ రోడ్లోకి వచ్చేస్తుంది, రోడ్డు మీదకి వచ్చేస్తుంది. అందువల్ల పైన గడ్డి కోసేసిన, పైన కోసేస్తే చినుకులు పడ్డా కూడా మట్టి పోదనమాట. దానికైతే ఇప్పుడు ఈ మోటికల వల్ల ఈ మట్టి ఆగుతుంది అనమాట, వర్షం పడినప్పుడు రాదు అన్నమాట, సమానంగా రాదు. అందుకు దీన్ని ఇట్లా ఆపింది. లేకపోతే పారతో శుద్ధంగా చెక్కి బాపిన. దీన్ని ఎప్పుడు చెక్కాలంటే ఎండల కాలం చెక్కాలి, ఇప్పుడు వానాకాలం కాబట్టి మట్టి అంతా
మట్టి అంతా కొట్టుకోబాకోకుండా ఇలా ఉంటుందని పైన ఆ విధంగా గడ్డి కొయ్యాల్సి వస్తుంది అన్నమాట. లేదంటే మొత్తం చెక్కేసామనుకో పారతో కుదరదు, అలా ఈలు పడదు. ఎందుకంటే ఎండాకాలం అయితే మామూలుగా మట్టి ఇసుకలేసిపోతుంది పైన, అందువల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. సరే, ఇప్పుడు కత్తితో కోస్తున్నాను గడ్డి, కొడవలతో కోయలేదు అని అనుకుంటారు. దానికి ఏంటంటే ఈ కొడవలి అనేది దానికి ఒక సామెత ఉండదు, ఏదో అంటారు, ఏ పిల్లి అయితే ఏమి ఎలకను పట్టేదానికి అంటారు, చిన్నదైతే ఏమి పెద్దదైతే ఏమి అని అంటారు, అడవి పిల్లి అయితే ఏమి ఇంట్లో ఊర పిల్లి అయితే ఏమి ఎలికను పట్టేదానికి అని చెప్పని అంటారు. అలా నేను ఉండేది మాకు ఈ కత్తెను, అందుకని ఈ కత్తితో కోసాం గడ్డి. అది వాడు వేయాలి ఇప్పుడు గడ్డి, కోసిన గడ్డి అంతా జౌరుకుపోయి ఇప్పుడు ఎత్తుకుపోయి ఎడైతే వేస్తున్నాను. అదనమాట ఈరోజు మా పని. ఈరోజు వ్లాగ్ అయితే ఇదేను.
ఈ వీడియోలో మేము ఏమన్నా మాట్లాడిన మాటలలో, నేను మాట్లాడిన మాటలలో ఏమన్నా పొరపాట్లు కానీ ఉంటే మన్నించమని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా అయితేను. ఈ రోజుకైతే ఈ పని మేము చుట్టూ ఈ పక్క వరకు వైనం చేసేసాము. రేపు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you.